Akkineni నాగార్జునకు మరో ఊహించని ఎదురుదెబ్బ తగిలింది. ఇప్పటికే అక్కినేని నాగచైతన్య అలాగే సమంత గురించి తెలంగాణ మంత్రి konda surekha చేసిన వ్యాఖ్యలు అక్కినేని nagarjuna పరువును మొత్తం తీసేశాయి. ఎన్ కన్వెన్షన్ కోసం సమంతను ktr దగ్గరికి పంపించేందుకు అక్కినేని nagarjuna సిద్ధమయ్యారని, దానికి సమంత ఒప్పుకోలేదని konda surekha వ్యాఖ్యానించారు. ఈ తరుణంలోనే సమంత అలాగే అక్కినేని నాగచైతన్య విడాకులు తీసుకున్నారని కూడా ఆమె బాంబు పేల్చడం జరిగింది. అయితే ఈ వివాదం చల్లారక ముందే అక్కినేని నాగార్జునకు మరో ఎదురు దెబ్బ తగిలింది. సినీ హీరో అక్కినేని నాగార్జునపై పోలీసులకు కంప్లైంట్ చేశారు. అయితే konda surekha విషయంలో ఈ కేసు పెట్టలేదు. అక్కినేని నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ నిర్మాణం పైన తాజాగా పోలీస్ కేసు నమోదైంది. తమ్ముడికుంటలో కొంత స్థలాన్ని కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ నిర్మించారని అక్కినేని నాగార్జునపై ఫిర్యాదు చేశారు. మాదాపూర్ పోలీస్ స్టేషన్లో అక్కినేని nagarjuna పైన జనం కోసం అధ్యక్షుడు కసిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫిర్యాదు చేయడం జరిగింది. దీంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేస్తున్నారు. అయితే అక్కినేని నాగార్జునపై పోలీస్ కేసు నమోదు కావడం పట్ల తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. ఇదంతా రేవంత్ రెడ్డి సర్కారు చేయిస్తోందని కొంతమంది ప్రచారం చేస్తున్నారు. జనం కోసం అధ్యక్షుడు కసిరెడ్డి భాస్కర్ రెడ్డి చేత రేవంత్ రెడ్డినే స్వయంగా కేసు వేయించారని గులాబీ నేతలు కూడా ఆరోపణలు చేస్తున్నాయి. konda surekha పైన 100 కోట్ల పరువు నష్టం దావా nagarjuna వేసిన సందర్భంగా దాన్ని డైవర్ట్ చేసేందుకు ఇప్పుడు అక్కినేని నాగార్జునను ఇరికిస్తున్నారని అంటున్నారు. ఇదిలా ఉండగా ఎన్ కన్వెన్షన్ ను ఇప్పటికే హైడ్రా అధికారులు కూల్చివేసిన సంగతి తెలిసిందే. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే ఈ కట్టడాన్ని కూల్చివేశారు.